నమో వెంకటేశాయ. బాలతిరుపతి అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ స్వామివారి దేవస్థానం. ముక్కోటి దేవతలు ఒక్కటై ఆ మహావిష్ణువుని దర్శించుకుని కొలిచిన రోజు ముక్కోటి ఏకాదశి. చాలా పవిత్రమైనటువంటి ఈ ఏకాదశి రోజున మన అప్పనపల్లి గ్రామంలో వెలసినటువంటి బాలబాలాజీ స్వామివారి దేవస్థానంలో ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయటమైంది. ఉదయం ఐదు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు నిరంతరాయంగా ఈ యొక్క దర్శనం ఏర్పాట్లు చేయడం జరిగింది. గత సంవత్సరం భక్తుల రద్దీ రీత్యా ఈ సంవత్సరం పూర్తిగా దర్శనాన్ని ఉచితంగా ఏర్పాటు చేయటం అయింది. ప్రత్యేక దర్శనాన్ని పూర్తిగా రద్దు చేయటం అయింది. అలాగే ఈ లక్ష చామంతి పూజ, అలాగే ప్రముఖుల దర్శనం, ఆశీర్వచనం, వేదాశీర్వచనం వీటికి ప్రత్యేకంగా ఒక క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఒక చక్కటి క్రమశిక్షణతో ఈ ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించి మీ యొక్క కోరికలను తీర్చుకుంటూ స్వామివారి మీద అనుగ్రహం పొందాలని కోరుకుంటూ నమో వెంకటేశాయ.